Hi viewers, welcome back to our channel S S Real Estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. హన్మకొండలో మంచి లొకేషన్లో ప్రకాష్ రెడ్డిపేట లోటస్ కాలనీలో సేల్కి ఉన్న రెండు వైపులా రోడ్డు కలిగిన కార్నర్ బిట్ ఓపెన్ ప్లాట్తో మీ ముందుకు రావడం జరిగింది. ప్రాపర్టీ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ ఛానల్ మీ లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, ఫైనల్గా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కొట్టే చిన్న లైక్ మీతో పాటు మరికొంతమందికి మా ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ ఛానల్ దగ్గర చేస్తుంది. ఇప్పుడు ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్తే హన్మకొండలోనే మంచి లొకేషన్లో మంచి కొలతలతోటి square corner bit west south facing గల నూట ఎనభై రెండు గజాల ప్లాట్ సేల్కి వచ్చిందండి. ప్లాట్కి సంబంధించిన కొలతలు మా వీడియో స్టార్టింగ్లో ఇవ్వడం జరిగింది. ఈ ప్లాట్ టోటల్గా నాలుగు వందల మూడు గజాల ప్లాట్. ఇందులో నూట తొంభై ఎనిమిది గజాల ప్లాట్ సేల్ చేయడం జరిగింది. మిగిలిన రెండు వందల ఐదు గజాల ప్లాట్ సేల్ చేస్తున్నారు. ఈ రెండు వందల ఐదు గజాల ప్లాట్లో వెస్ట్ వైపు ఇరవై ఫీట్ల రోడ్డు ఉంది. ఐదు ఫీట్ల సెట్ బ్యాక్ ఇస్తారు. ఐదు ఫీట్ల సెట్ బ్యాక్ తర్వాత నూట ఎనభై రెండు గజాల ప్లాట్ కొలతలు వచ్చేసి వెడల్పు నలభై, పొడవు నలభై ఒకటి, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, క్లియర్ టైటిల్. ఈ ప్లాట్కి అందుబాటులో మేజర్ డెవలప్మెంట్స్ వచ్చేసి కూతవేటు దూరంలో అమిత్ విల్లాస్, ప్లాట్ దగ్గరలో మైత్రివనం రోడ్ నెంబర్ సిక్స్లో మరో ముప్పై విల్లాస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ ప్లాట్కి వంద మీటర్ల దూరంలో బంధం చెరువు నుండి అమిత్ విల్లాస్ వెళ్ళే రోడ్డు ఎనభై ఫీట్ల రోడ్డు ఉంది. దగ్గరలో ఐడియల్ స్కూల్, ఆర్కా స్కూల్స్ ఉన్నాయి. అన్ని వస్తువులు దొరికే నూతనంగా నిర్మించిన నేషనల్ మార్ట్ ఉంది. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. ఓలా, ర్యాపిడో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అందుబాటులో ఉన్న ప్లాట్. అన్ని ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్న ప్లాట్ అండి. ప్లాట్ అడ్రస్ వచ్చేసి హన్మకొండ ప్రకాష్ రెడ్డిపేటలోని లోటస్ కాలనీలో ఈ ప్లాట్ ఉంది. ఈ ప్లాట్ ప్రైస్ గజానికి చాలా రీజనబుల్ ప్రైస్ ముప్పై మూడు వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. తక్కువ నెగోషియేషన్ మాత్రమే ఉంటుంది. వేల వేల నెగోషియేషన్ ఉండదు. కస్టమర్లు గమనించగలరు. సైట్ విజిట్ మాత్రం ఫ్రీగా చూపించబడును. మరిన్ని వివరాలకు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ తరపు చిన్న రిక్వెస్ట్, మీ ఫ్యామిలీలో కానీ, మీకు తెలిసిన వాళ్ళ కానీ, మీ స్నేహితులు కానీ ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలి అన్నా, అమ్మాలి అన్నా మా ఛానల్ షేర్ చేయండి. మా నెంబర్ని రిఫర్ చేయండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. కస్టమర్ల విజ్ఞప్తి, మేము వంద మంది కస్టమర్లు చూపిస్తే ఒక డీల్ అవుతుంది. పెట్రోల్ ఫ్రీగా రావడం లేదు, కావున మేము ఫ్రీ సర్వీస్ చేయడం లేదు. ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ తరపున చూపించినా లేదా డీటెయిల్ చెప్పిన ప్రాపర్టీస్ డీల్ కుదిరితే మేము చేసిన సర్వీస్కి టూ పర్సెంట్ కమిషన్ ఛార్జ్ చేస్తాం. కస్టమర్లు గమనించగలరు. సైట్ విజిట్ మాత్రం ఫ్రీగా చూపించబడును. డిస్క్రిప్షన్లో ప్రాపర్టీ డీటెయిల్స్తో పాటు S S Real Estate WhatsApp group, Facebook group, Instagram page లింకులు ఇవ్వడం జరిగింది. వెంటనే జాయిన్ అవ్వండి. వెళ్ళే ముందు మా ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.